Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను సెమీ కమర్షియల్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తోని ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. నార్త్ వెస్ట్ కార్నర్ అండి. ఇది కొంచెం క్రాస్ ఉంటుంది. ఈ సైడ్కి ఒక గేట్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి క్రాస్ బిట్ అండి. ఇది ఇలా వీళ్ళు సంపు మిగతా వాటికైతే వాడుతున్నారు. ముందు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది మనకి సెమీ కమర్షియల్ టైప్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ షటర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది. పెంట్ హౌస్లో వన్ రూమ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం రెంట్కి ఇస్తే ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. మంచి లొకేషన్లో అయితే ప్రెజెంట్ ఇది మనకి అవైలబుల్గా ఉంది. ఎనభై గజాల్లో ఇల్లు అయితే కట్టారు. రైట్ సైడ్ మనకి కొంచెం అదే నార్త్ సైడ్ కొంచెం అయితే క్రాస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. వెస్ట్ సైడ్ కూడా మీరు ఇది చూస్తున్నారు. లొకేషన్ వచ్చేసి జెడ్పీ రోడ్ హస్తినాపురంలో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుందండి. మీరు ఏమైనా కావాలనుకుంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.